ఎన్నో మేలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి నిన్న కూడా ఆసరా ప్రోగ్రాం మరి ఈరోజు కూడా జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మాట చెప్పిన ప్రకారం డ్వాక్రా గ్రూప్ రుణాలు మాఫీ చేసే కార్యక్రమం మరి నాలుగో విడత అనుకుంటాను. నాలుగో విడత మరి ఈరోజు కూడా చేస్తున్నాను కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఆ డ్వాక్రా గ్రూప్ సంబంధించి ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా మాకు చెప్పండి, తప్పకుండా మీకు మా వంతు మేము సాయం చేస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా, ఇప్పుడు బ్యాంకర్స్ కానీ ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా అన్ని సాల్వ్ చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి జగన్మోహన్ రెడ్డి గారి పథకాల్ని అందరూ కూడా మరి ఈరోజు అందరూ కూడా పథకాలు వస్తూ ఉన్నాయి. మళ్ళా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసే విధంగా మీరందరూ కూడా తోడ్పాటు చేయాలని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. మరి మీరందరూ కూడా ఈరోజు ఇక్కడ అన్ని షాపులు అన్నీ అయిపోయినాయా? అన్నీ అయిపోయినాయి. ఇంకెవరు నా దగ్గర రారనుకుంటాను. ఓకే అమ్మా, thank you. అందరూ కూడా సంతోషంగా ఉండాలి.
నమస్తే, నా పేరు తుపాకుల లక్ష్మీ ఝాన్సీ. నేను మెప్మా ట్రైనర్నండి. ఇట్లా పట్టణ ప్రగతి యూనిట్స్ అనే దాంట్లో నేను జూట్ బ్యాగ్ తయారీ దానికి సెలెక్ట్ అయి ఉన్నాను. ఇది జగనన్న ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన పట్టణ ప్రగతి యూనిట్స్ మెప్మా ద్వారా నేను సెలెక్ట్ అయ్యాను. ఈరోజు ఆ మెప్మా వాళ్ళు ఇట్లా ట్రైనింగ్ ఇచ్చేసి ఇట్లా జూటు తయారీ దాన్ని ఓపెన్ చేశారు. ఇది దీనికి 2,10,000 శాంక్షన్ చేశారు. దీంట్లో సబ్సిడీ కూడా ఉంది. మిషనరీ మెటీరియల్ అంతా మొత్తం కూడా మెప్మా పట్టణ యూనిట్లో సబ్సిడీ మొత్తం కలిపి మెటీరియల్ మనకి ఇచ్చారు. దీని ద్వారా మహిళలు అనేవాళ్ళు పెద్ద ఎత్తున తయారు చేసుకొని ఆర్థికంగా ఎదగడానికి పట్టణ ప్రగతి యూనిట్స్ అనేది ఏర్పాటు చేశారు.
జగనన్న పనితీరు ఎలా ఉందమ్మా?
చాలా బాగుందండి. జగనన్న పనితీరు ఆ ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన యూనిట్కి నేను సెలెక్ట్ అవ్వటం అంటే మహిళలు ఐదిట్లో బాగా ఎదగాలని పెట్టారు. పంచ ప్రణాళికలు అంటారు వాటిని. ఆహా క్యాంటీను, అర్బన్ మార్కెటు, మహిళా మార్కెటు, పట్టణ ప్రగతి యూనిట్స్, ఇంకోటి వచ్చేసి ఈ మార్ట్. ఈ 5 మార్ట్లు ఏర్పాటు చేసిన ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం కాబట్టి ఆ ప్రభుత్వానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకున్నాను.